నమస్తే, welcome to JANABHERI NEWS. ఈ రోజు దళిత బహుజన ప్రింట్ ఆధ్వర్యంలో చుండూరు దళిత పల్లె వీరుడు కొమెర అనిల్ కుమార్ ముప్పై మూడవ స్మారక సభ, దళిత పల్లె వీరులు అవార్డుల ప్రదానం S C S T railway employees union hall one by three అరుందుల్పేట్లో నిర్వహించడం జరిగింది.
సంకూరి రాజారావు గారు సామాజిక రాజకీయ చరిత్ర. ఓకేనా? ఓకే ఓకే. చుండూరు పోరాటం. గుంటూరు జిల్లా చుండూరులో ముప్పై మూడు సంవత్సరాల క్రితం పది మంది దళితుల్ని దారుణంగా నరికి చంపి గోతాల్లో కుక్కి తుంగభద్రలో తొక్కినటువంటి ఘోరమైనటువంటి సంఘటన మన జిల్లాలో, మన ప్రాంతంలో జరిగింది. ముప్పై సంవత్సరాల క్రితం ఏదైతే చుండూరులో సంఘటన జరిగిందో ఆగస్టు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఒకటిన, ఆ సంఘటనకి జరిగిన సంఘటనకి ప్రత్యక్ష సాక్షి కొమ్మెర్ల అనిల్ కుమార్. ఆ పల్లెలోనే పుట్టి చదువుకున్నటువంటి యువకుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ ఆ చుండూరు ఘోర సంఘటన ఎలా జరిగింది, ఎవరు ఎవరిని చంపారు, ఎవరు ఏం ఆయుధాలు పట్టుకొని వచ్చారు, ఎవరు ఎవరిని చంపితే వాళ్ళు చచ్చిపోయారు, గోతాల్లో ఎవరిని కుక్కారు, ఇవన్నీ ప్రత్యక్షంగా చూసిన సాక్షి కొమ్మెర్ల అనిల్ కుమార్. అప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చుండూరులో పోరాటం నడుస్తున్నప్పుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ ప్రత్యక్ష సాక్షి కాబట్టి ఇతను సాక్ష్యం చెబితే చాలామంది అక్కడ ఉన్నటువంటి అగ్రకులాలకి పోలీసులకి శిక్షలు పడతాయి అనే ఉద్దేశంతో పోలీసుల్ని అగ్రకులాలని శిక్షల నుంచి తప్పించడం కోసం అప్పటి ప్రభుత్వం చుండూరులో నడుస్తున్నటువంటి శిబిరం మీద పోలీసు దాడి చేసి కొమ్మెర్ల అనిల్ కుమార్ ప్రత్యక్ష సాక్షినే కాల్చి చంపినటువంటి సంఘటన సెప్టెంబర్ పదవ తేదీన జరిగింది. అంటే ఒక నెల రోజుల పాటు శిబిరం చుండూరులో నడిస్తే నెల రోజుల తర్వాత దేశంలో ఉన్నటువంటి జాతీయ నాయకులు రామ్విలాస్ పాస్వాన్ గారు, ఇటువంటి పెద్ద నాయకులు విపి సింగ్ గారు, ఎంతోమంది అనేక పార్టీల నాయకులు చుండూరు వచ్చి మద్దతు తెలుపుతుంటే చూడలేని సహించలేని ఆనాటి ప్రభుత్వం పల్లెవీరుడు కొమ్మెర్ల అనిల్ కుమార్ని చంపి పోలీసులు కాల్చి చంపి ఆ శిబిరాన్ని చల్లాచెదురుగా కొడితే అక్కడి నుంచి శిబిరం మరి లేచొచ్చి ఇక్కడ గుంటూరులో మంగళ మందిరంలో ఆ శిబిరాన్ని సంవత్సరం పాటు కొనసాగించారు. అంటే ఆ ప్రత్యక్ష సాక్షి, చుండూరు కేసుకి మారణకాండకి ప్రత్యక్ష సాక్షి కొమ్మెర్ల అనిల్ కుమార్ యొక్క స్ఫూర్తిని.